రేపటి నుంచి విశాఖలో సీఐఐ సదస్సు జరగనుంది. 2 రోజుల పాటు సదస్సు జరగనుంది. సమ్మిట్లో స్టాళ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ఇందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
విశాఖలో 14, 15 తేదీలో జరిగేటటువంటి సిఐఐ భాగస్వామ్య సమ్మిట్ ఏదైతే ఉందో సమ్మిట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చాలా చురుకుగానే సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు కూడా చూసుకుంటే అరాకొర మిగిలి ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసే దాంట్లో కూడా అధికారులు పూర్తిగా నిమగ్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనం ఉన్నటువంటి ఈ ప్రదేశం ఏదైతే ఉందో ఈ ప్రదేశంలో భాగస్వామ్య సదస్సు సంబంధించినటువంటి ఏదైతే స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారో స్టాల్స్ ఏర్పాటుకు సంబంధించినటువంటి నూతన ఒరవడి తీసుకొచ్చే దిశగా కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ డెలిగేట్స్ వచ్చేటటువంటి నేపథ్యంలో డెలిగేట్స్ అంతా కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకుని ఉన్నారు. చేరుకున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా ఈ స్టాల్స్ కూడా మనం ఒకసారి పరిశీలించుకోవచ్చు. పూర్తిగా కూడా ఆ చుట్టూ నాలుగు వైపులో కూడా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఎల్ఈడి స్క్రీన్స్ను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మధ్యలో కూడా చూసుకుంటే మధ్యలో కూడా ఒక ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే చూసుకోవచ్చు, లోపలికి వెళ్తే మరిన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే 2 రోజుల పాటు కూడా భాగస్వామికి సంబంధించినటువంటి సదస్సులు ఏవైతే ఉన్నాయి ఈ సమ్మిట్లో కూడా ఉన్నాయి. పెద్ద ఎత్తున దాదాపు 44 దేశాలకు సంబంధించిన వారంతా కూడా పాల్గొంటున్నారు. దాదాపు 9.8 లక్షల కోట్ల పెట్టుబడులు అయితే లక్ష్యంగా కూడా కూటమి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు చేసే దిశలో కూడా ఇప్పటికే అధికారులంతా కూడా పూర్తిగా నిమగ్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత 4 రోజులుగా కూడా జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయి ఈ రోజు సాయంత్రానికల్లా పూర్తిగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా ఒక నమూనాను కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉందో మనం చూసుకోవచ్చు. ఏదైతే భాగస్వామ్య సదస్సుకు సంబంధించినటువంటి ఏదైతే సమ్మిట్ జరగనుందో సమ్మిట్కి సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా పూర్తిగా నిమగ్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే దీనికి సంబంధించినటువంటి నమూనాలన్నింటినీ కూడా మనం ఒకసారి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఆ సూపర్ బ్లాక్ సంబంధించినటువంటి డి బ్లాక్స్ కానీ వేరే వేరే బ్లాక్స్ కూడా మనం ఏర్పాటు చేసాము. దీనికి సంబంధించినటువంటి నమూనాలను ఇప్పటికే తయారు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా IT హబ్కు సంబంధించినటువంటి నమూనాలను కూడా పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఇటు చూసుకుంటే ఒక గ్రీనరీ కానీ లేదంటే పూర్తిగా ఐటీకి సంబంధించినటువంటి సంస్థలు ఏదైతే రానున్నాయో దానికి సంబంధించి పూర్తిగా దాన్ని వివరించే దిశగా కూడా ఏర్పాటు చేసినటువంటి నమూనాలు కూడా అయితే మన ముందు ఉన్నాయి. అయితే ఏదైతే 14, 15 తేదీలో జరిగినటువంటి సమ్మిట్లో దాదాపు 44 దేశాలకు సంబంధించిన వారంతా కూడా పాల్గొనున్నారు. 3000 మంది హాజరయ్యేటటువంటి ఈ సమావేశానికి దాదాపు అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నమూనాలు కూడా మనం ఒకసారి చాలా క్లియర్గా కూడా గమనించుకోవచ్చు. Block D, block C, block A అంటూ కూడా కన్వెన్షన్ సెంటర్ను కూడా ఎలా ఏర్పాటు చేస్తారో, అసలు ఏ విధంగా ఉంటుంది, IT hub వచ్చిన తర్వాత పెట్టుబడులు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది అనే దానికోసం అయితే పూర్తిగా ఒక నమూనా అయితే రూపొందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చూసుకుంటే దూరంలో కూడా ఉన్నాయి ఆ రాజ్ భవన్కి సంబంధించినటువంటి నమూనాలను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. చుట్టూ ఆ గ్రీనరీతో పాటు ఈ నమూనాలే ఇక్కడికి వచ్చేటటువంటి భాగస్వామి సదస్సులో ఎవరైతే పాల్గొన్నారో వారందరూ కూడా దృష్టి ఆకర్షించే విధంగా కూడా ఆ రూపొందించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే చుట్టుపక్కల ఎల్ఈడి స్క్రీన్స్తో పాటు ఏవైతే స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారో స్టాల్స్ ఏర్పాటుకు సంబంధించి కూడా అన్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే విశాఖ చేరుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నోవాటెల్ హోటల్లో కీలకమైనటువంటి సమావేశం కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఏదైతే సమ్మిట్లో పాల్గొనేటటువంటి వారందరికీ కూడా దాదాపు 2500 మంది పోలీస్ సిబ్బందితో భద్రతా పరమైనటువంటి ఏర్పాట్లు అయితే చేసినట్లుగా ఇప్పటికే విశాఖ సిపి కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు నుంచి ఇప్పటికే ఆ నగరానికైతే ప్రముఖులు తాకిడైతే వస్తున్న పరిస్థితి ఉంది. రేపు ఎల్లుండి 2 రోజుల పాటు కూడా జరిగేటటువంటి సిఐఐ సమ్మిట్ ఏదైతే ఉందో సమ్మిట్లో పెద్ద ఎత్తున కూడా ప్రతినిధులు కూడా హాజరు కానున్నారు. అలాగే రేపు ఉదయం 8:30 ప్రాంతంలో దేశ ఉప ప్రధాని కూడా రానున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే చూసుకుంటే ఆయనతో పాటుగా కూడా రాష్ట్ర ఉపరాష్ట్రపతి, అలాగే ఆంధ్ర రాష్ట్ర గవర్నరు, అలాగే కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకుంటే పూర్తిగా ఏర్పాట్లన్నీ సిద్ధం చేశారు. మరికొంత కూడా మనం లోపలికి వెళ్ళి పరిశీలించుకోవచ్చు. ఎందుకంటే సిఐఐ సమ్మిట్కి సంబంధించి వచ్చేటటువంటి అతిరథ మహారథులకు ఏ విధంగా ఆ లోపలికి తీసుకొస్తారు, ఏ విధంగా వారికి సంబంధించినటువంటి సేవలు అందిస్తారనే దానికోసం కూడా పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఒక్కసారిగా కూడా లోపల గ్రీన్ మ్యాట్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే వచ్చేటటువంటి అతిరథ మహారథులకు సంబంధించి కాన్ఫరెన్స్ హాల్స్ను కూడా మనం ఒకసారి గమనించుకోవచ్చు. కాన్ఫరెన్స్ హాల్ 1 నుంచి కాన్ఫరెన్స్ హాల్ 2, కాన్ఫరెన్స్ హాల్ 3 ఇలా కాన్ఫరెన్స్ హాల్ను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడే పోలీస్ సిబ్బందిని కూడా నియమించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే సిఐఐ సమ్మిట్ జరగనున్న నేపథ్యంలో 30వ అంతర్జాతీయ సిఐఐ సమ్మిట్కి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఒకసారిగా కూడా అధికార బృందం అంతా కూడా ఒకసారి ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తారు. ట్రయల్ రన్ నిర్వహించిన తర్వాత రేపు ఎల్లుండి 2 రోజుల పాటు జరిగేటటువంటి సమ్మిట్లో పాల్గొనేటటువంటి అతిరథ మహారథులకు సంబంధించినటువంటి ఆ భద్రతాపరమైనటువంటి విషయాలను కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి అధికార బృందం ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వచ్చేటటువంటి అతిథులకు సంబంధించినటువంటి మీటింగ్ హాల్స్ని కూడా మనం ఒకసారిగా పరిశీలించుకోవచ్చు. వాటన్నింటి కూడా చాలా చక్కగా సుందరంగా కూడా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది. విశాఖ రూపురేఖలన్నీ కూడా ఉన్నాయి. రేపు ఎల్లుండి జరిగేటటువంటి 2 రోజుల సదస్సుతోనే పూర్తిగా రూపురేఖలు కూడా మారనున్నాయి. ఇప్పటికే ఈరోజు చూసుకుంటే ఈరోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా కూడా 4 IT సంస్థలకు సంబంధించి భూమి పూజ కూడా జరగనుంది. ఇప్పటికే విశాఖ వచ్చినటువంటి ఏదైతే గ్లోబల్ గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో గూగుల్ డేటా సెంటర్కి సంబంధించినటువంటి భూమి పూజ కూడా పూర్తయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు చూసుకుంటే 4 IT సంస్థలకు సంబంధించినటువంటి భూమి పూజను కూడా మంత్రి నారా లోకేష్ చేతుల మీదకైతే జరగనుంది. ముందుగానే విశాఖకైతే ఒక IT సంస్థలన్నీ కూడా తొంగి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏపీలో పెట్టుబడి పెట్టేందుకు ప్రపంచవ్యాప్తంగా అతిరథ మహారథులంతా కూడా ఇటువైపు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, Prime9 Visakha.